అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. చికెన్ గ్రేవీ ఫ్రై చాలా బాగుంటుంది. రైస్లోకి బగారా రైస్, చపాతీ, పూరి, పుల్కా ఎందులో తిన్నా సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. చక్కటి గ్రేవీతో సూపర్ స్పైసీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని ఇందులో సరిపడా మనము మసాలాలు వేసుకుందాం. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఇలా ఒక బౌల్కి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులో టీ స్పూన్ వరకు గరం మసాలా, టీ స్పూను మిరియాల పొడి వేసుకోండి. నేను అన్ని స్పైసెస్ అన్నీ తక్కువ వేస్తున్నానండి, మీకు కావాలంటే ఇంకొద్దిగా పెంచుకోండి. అలాగే టీ స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి కారం కూడా వేస్తానండి. ఇప్పుడే కారం సరిపడా వేసుకోండి స్పైసీనెస్ తగ్గట్టు. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు అయితే తినే వాళ్ళకి కారం సరిపోతుంది. అలాగే ఉప్పు, పసుపు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ముక్కలకు ఈ మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల వరకు పక్కనుంచామంటే ముక్కలకి ఉప్పు కారం మంచిగా పట్టి జ్యూసీగా వస్తాయండి. చాలా బాగుంటుంది. వీలైతే మీరు ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తాలింపులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి మీద మందంపాటి గిన్నె పెట్టేసుకోండి. కళాయి అయిన గిన్నె పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసి బాగా వేడైన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూను పచ్చిమిర్చి పేస్ట్ వేయండి. వేసి ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపును వేయండి. మనం ఆల్రెడీ ఒక టీ స్పూన్ వేసాం కదా, మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని టమాటా ప్యూరీ యాడ్ చేస్తున్నాను నేను. ఒక మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలా మెత్తటి పేస్ట్లా పట్టేసుకొని వేసేసుకోండి. చక్కటి గ్రేవీ వస్తుంది, టేస్ట్కి సరిపడా పులుపు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని టమాటా మొత్తం ఫ్రై అయిపోవాలండి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. టమాటా ప్యూరీని ఎంత మంచిగా ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇక్కడ ఫ్రై అవ్వడానికి ఒక పది నిమిషాలు టైం పట్టిందండి. మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోండి. చికెన్ వేసుకొని ఇది మంచిగా కలిసేలాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే అడుగు పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మనకి చికెన్లో నుంచి వచ్చిన వాటరే కర్రీ ఉడకడానికి సరిపోతాయి. ఇలా మూత పెట్టేసి మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా స్పైసెస్ ఉన్నాయా లేదా ఒకసారి టేస్ట్ చూసి వేసుకోండి. ఈ టైంలో కారమైన మసాలా అయినా చూసి వేసుకోండి. ఈ టైంలో తక్కువ ఉంటే వేసుకొని మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మరొకసారి కలిపేసుకుంటే మనకి చాలా చక్కగా చికెన్ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇందులో కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయ చీలికలు ఇలా చుంచి వేసుకొని కొద్దిగా కొత్తిమీర, అలాగే చికెన్ మసాలా మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నామంటే కరెక్ట్గా మనకి చికెన్ గ్రేవీ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక ముక్క తీసుకొని చూస్తే చికెన్ ఉడికిందా లేదా తెలుస్తుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే చక్కగా మనకి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ అవ్వడానికి నలభై ఐదు నిమిషాలు టైం పట్టిందండి. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం swathi chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.